Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
నిజాయితీ ఓడిపోయింది. గీత అటువైపు నుంచి చూస్తే నేను చేసింది అసలు తప్పే అనిపించలేదు. కానీ ఇటువైపు నుంచి చూస్తే అర్థమైంది, ఒక్క నా చేతుల మీదుగా అవినీతి జరగడం వల్ల ఎన్ని కోట్లు ట్రాన్సాక్షన్ జరిగింది. నా కొడుకు, మా మాస్టర్, ఓ రైతు చనిపోయారు. నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది బ్రోకర్లు ఉన్నారు. మా అందరి వల్ల ఎన్ని లక్షల కోట్లు ఈ దేశంలో అవినీతి జరుగుతుంది. ఎంతమంది జీవితాలు. నేనొక్కడిని మారితే సరిపోదండి, చాలామంది మారాలి. మా మాస్టర్ మళ్ళీ పుడతారో లేదో నాకు తెలీదు, కానీ నిజంగా ఆయన పుడితే ఆయన కళ్ళు తెరిచే సమయానికి ఈ సమాజంలో అవినీతి పరులు మాత్రమే కాదు, నిజాయితీ పరులు కూడా ఉన్నారని చూపించాలి.
అలాంటి నిజాయితీ పరులున్న సమాజాన్ని మనం చూడాలంటే ఇప్పుడున్న అవినీతి పరులని మనం జనానికి చూపించాలి. గణపతి గారు, మీరు ఆ జాతకాలను విప్పి చూపించే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
వీడేదో కొంప ముంచేటట్లున్నాడు. పిఏ, స్టేట్లో ఒక గంట కరెంట్ కట్ చేయమని చెప్పు.
Okay sir.
తర్వాత ఏం చెయ్యాలో చూద్దాం.
Are we on air? Live live live. Speaker on చేయండి.
ఏంట్రా TV9లో లైవా?
రేయ్, మా విషయాలు ఏమన్నా బయట పెట్టినా, మా గురించి ఒక మాట మాట్లాడినా
మంత్రి రాయుడు కొడుకుగా కాదు, దాసు దాసు చెప్తున్నా. ఏయ్, ఇదంతా అనవసరం, బ్రోకర్ నా కొడక.
ముందు బయటరా.
రే రే, నువ్వు ఫోన్లో మాట్లాడేదంతా అక్కడ లైవ్లో అవుతుందిరా. రే, ఎవరికి రా?
నువ్వు మోస్తావా? ఏం చేయాలి నాకు తెలుసు కదా. ఏసై నా కొడుకుని.
ఇటువంటి బెదిరింపు కాల్స్ గణపతి గారి ఫోన్కు మాత్రమే కాదు, మా స్టూడియోకు కూడా చాలా వస్తున్నాయి. ఎనీవే, చెప్పండి గణపతి గారు, ఇప్పుడు మీరు చూపించబోయే మొదటి స్కామ్ ఎవరిది?
ఈ ఫోన్ చేసిన వాళ్ళదే. ఇది ప్లే చేయండి.
విశ్వశాంతి అనాథాశ్రమం. ఏది ఇప్పుడు గణపతి లేకుండా ఏ పని చేయనని మా నాన్న, అన్నకి తెలియకుండా ఏ పని చేయనని నువ్వు.
అంటే మీ ఇద్దరు లేకుండా మేమేం చేయలేమా?
బూడిద బూడిద చేసాం, ఆశ్రమం మొత్తాన్ని బూడిద చేసాం.
మావాడి స్కెచ్ సూపర్ స్కెచ్.
మరి ఒకవేళ దొరికితే పట్టుబడిపోయేదారు తెలుసా మీ అన్నే. చూస్తుండు, సంవత్సరం తిరిగే లోపు హైట్ హైట్ అంతస్తుని పెంచేసి 7 స్టార్ అట్లా కట్టేస్తాం.
విశ్వశాంతి ఆశ్రమం.
అందరికీ తెలిసినంత వరకు ఈ ఆశ్రమం ఫైర్ యాక్సిడెంట్ ఓ మిస్టరీ. దీనికి సంబంధించిన ఫుటేజ్ మీ ఛానల్లో కూడా టెలికాస్ట్ అయింది. చిన్న చిన్న పిల్లలు, అందులోనూ మానసిక వికలాంగులు, ఆకలేసిన అన్నం పెట్టమని అడగలేని అమాయకపు ప్రాణాలు. జాగ్రత్త కోసం రాత్రిపూట వాళ్లకు వేసిన గొలుసులు నిర్దాక్షిణ్యంగా ఈ రాక్షసులు అంటించిన మంటల్లో ఎటూ వెళ్ళనీయకుండా చేశాయి. చర్మం, మాంసం, ఎముకలు అన్నీ కాలిపోయి తర్వాత మిగిలిన అస్థికల మీద 7 స్టార్ హోటల్ కడుతున్నామని గర్వంగా చెప్పిన ఈ మృగాలను మీరందరూ చూడాలి. ముఖ్యంగా కొడుకులే లోకంగా భావించే మా అన్న చూడాలి. క్షమించన్నా, ఇది నీకు ముందే చెప్తే నువ్వు మమకారంతో ఎక్కడ వాళ్ళని క్షమిస్తావేమోనని భయమేసింది.
ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం.
నేను మేనేజ్ చేస్తాను కదా, నువ్వేం టెన్షన్ పడకు. నాన్న, జరిగింది ఏంటంటే,
రే, నా కొడుకులను డబ్బుతో పెంచాలనుకున్నాను రా, కానీ సంస్కారంతో పెంచాలన్న సంగతి మర్చిపోయాను. రే, కేవలం మీ ఇద్దరి కోసం ఎంతమంది ఉసురు కొట్టుకున్నాను రా. నాకు నేనే నీచంగా కనిపిస్తున్నాను రా. ఒక్క క్షణం మీరు నాకు పుట్టలేదనుకుంటే మీరు అంతకంటే నీచంగా కనిపిస్తున్నారు. ఛీ! మా నాన్న చనిపోయి నన్ను అనాథం చేశాడరా, కానీ మీరు చెట్టంత కొడుకులు బతికుంటే ఈ తండ్రిని అనాథం చేశారా. మర్మాయ్, ఈ ఆస్తి ఎవరికి చెందాలో వాళ్ళకే చెందుతుంది.
సార్,
ఇప్పుడే అందిన తాజా సమాచారం ప్రకారం మనం చూపించిన క్లిప్పింగ్స్కి స్పందించి పోలీసులు నిందితులను కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వెరీ గుడ్ గణపతి గారు, ఇది చాలా మంచి పరిణామం. ముందు ముందు మనం చూపించే సాక్ష్యాధారాలను చూసి ఏసీబీ కూడా స్పందిస్తుందని ఆశిద్దాం.
ఏసీబీ వాళ్ళు కూడా నా లిస్టులో ఉన్నారు.
వాట్?
అన్నిటికన్నా విలువైంది ప్రాణం. ఆ ప్రాణం కన్నా విలువైంది పరువు. ఆ పరువు పెంచుకోవడం కోసం మనిషి డబ్బు గడించడం మొదలు పెడతాడు. కానీ ఆ డబ్బు గడించాలన్న ఆశతో ఎన్నో తప్పులు చేస్తాడు. చివరికి ఆ తప్పుల వలన పరువు ప్రాణం రెండూ పోయే పరిస్థితికి దిగజారుతాడు.
తప్పు చేసిన వాళ్ళు ఇక్కడైనా అక్కడైనా శిక్ష అనుభవించక తప్పదు కదండి. అందుకోసం మీరు చూడాల్సిన నెక్స్ట్ జాతకం ఇప్పుడు గణపతి గారు రివీల్ చేస్తారు.
దేవుడా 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 దేవుడా.
నేను ఇంకెవరి పేర్లు చెప్పదలుచుకోలేదు.
వాట్?
నేను ఎవరెవరితో లావాదేవీలు చేశానో నాతో పని చేయించుకున్న వాళ్ళందరికీ తెలుసు. ఈ ఒక్క క్షణం నేను ఎవరెవరి పేర్లు చెప్తానని టెన్షన్ పడిన వాళ్ళు, నరకం అనుభవించిన వాళ్ళు, ఆఖరికి చచ్చిపోదాం అనుకున్న వాళ్ళు ఉన్నారు. మీకు నేను చెప్పేది ఒకటే, ఇదే మీరు మారడానికి దేవుడిచ్చిన అవకాశం అనుకోండి.
Fourth grade employees power cut చేయడానికి ఒప్పుకోవట్లేదు సార్.
నేను చేసిన తప్పులకి ఇప్పటికే నేను చాలా నష్టపోయాను. మీ స్వార్థం వల్ల నష్టపోయిన జనం ఉసురు ఇప్పుడు మీకు తగలకపోయినా రేపు మీ తర్వాత తరం వాళ్ళకైనా తగులుతుంది. అందుకే ఎవరి పేర్లు చెప్పకుండా ఇప్పుడు మీకొచ్చిన అవకాశాన్ని గుర్తు చేస్తున్నాను. దీనివల్ల మీకు మంచిది, అందరికీ మంచిది.
ఏమిటండి మీరు ఇంత దూరం వచ్చాక చెప్పనంటే ఎలా? తప్పు చేసిన కలుపు ముక్కల్ని ఏరి పారేయాల్సిందంతే.
కలుపు మొక్కలు. లంచం తీసుకోవడం నేరం అయితే లంచం ఇవ్వటం కూడా నేరమే. అలా అయితే ఈ సమాజంలో ప్రతి ఒక్కడూ అవినీతితో ముడిపడి ఉన్నాడు కాదంటారా? మరి అలాంటి వాళ్ళని కలుపు మొక్కలుగా భావించి పీకడం మొదలు పెడితే అసలు ఈ సమాజంలో మనిషి అనేవాడే మిగలడండి.
మీరు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. నేను అనుభవంతో చెప్తున్నాను. ఒక్కడు ఒక్కడు కూడా మారడండి.
నాకు నమ్మకం ఉంది.
Fine fine, 1 hour time ఇస్తున్నాను. నా ఫోన్ లైన్స్ అన్నీ ఓపెన్ చేసి పెడతాను. ఈ ప్రోగ్రాం చూసి ఒక్కడైనా సరే ఫోన్ చేసి నేను మారాను అని ఒప్పుకొని తను చేసిన అవినీతి పనులన్నీ డిక్లేర్ చేస్తే మీరు గెలిచినట్టు నేను ఒప్పుకుంటాను. కానీ ఈ గంటలో ఒక్కడు కూడా ఫోన్ చేయకపోతే మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ అంతా మా స్టూడియోకి హ్యాండ్ ఓవర్ చేయండి, నేను టెలికాస్ట్ చేస్తాను. I will do the right thing. Okay fine.
అమ్మయ్యా! ఏమండి, మన పేర్లు ఇంక బయటికి రావు. ఎందుకు కొట్టారు?
ఇంకా చెప్పాలా? అర్థం కాలేదు. బట్టలిప్పి రోడ్డు మీద నిలబెట్టాడు. నీకు మనస్సాక్షి ఉందా? నీ ఒంటి మీద ఉన్న బంగారంతో 100 మంది పిల్లలకు బంగారు భవిష్యత్తునివ్వచ్చు. నువ్వు దాచుకున్న డబ్బుతో 1000 మంది పిల్లలకు గుండె జబ్బు నయం చేయొచ్చు.
కొడతారా?
కొట్టడం అంటే చంపుతా. నా వీక్నెస్ తో గేమ్లు ఆడుకుంటావా?
What?
Sir, చాలా ఏరియాస్ నుంచి కాల్స్ వస్తున్నాయి.
Connect immediately.
Sir, ఎంతమందో నిస్సహాయాలు జలగలా పీడించాను సార్. నేను చేసిన తప్పులు, నా పాపాలు, అందుకేనేమో అంతు పట్టిన జబ్బుతో నా భార్య జీవోత్సవంలా పడేది సార్. సార్, నేను అక్రమంగా సంపాదించింది 60 లక్షలు సార్. నా తప్పు ఒప్పుకుంటా సార్, నా తప్పు ఒప్పుకుంటా సార్.
నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సీఈని మాట్లాడుతున్నాను. ఇప్పటిదాకా నేను అక్రమంగా సంపాదించింది 2 కోట్లు, 3 కోట్లు సార్.
హలో, నేను శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నుంచి మాట్లాడుతున్నానండి.
నేను పెన్షన్ ఆఫీస్ హెడ్ గుమస్తాను సార్. నేను అక్రమంగా సంపాదించింది 25 లక్షలు.
పిఏ, అర్జెంటుగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయండి.
హలో, TV9 వాళ్ళ అండి? నేను విజయవాడ నుంచి కళ్యాణిని మాట్లాడుతున్నాను. మా ఆయన ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. అందరి పొట్లు కొట్టి ఇంట్లో 35 లక్షలు దాచిపెట్టాడు. ఆయన ఎలాగూ ఇవ్వడని నేనే మీకు ఫోన్ చేసి చెప్తున్నాను.
Hello TV9, hello TV9.
Hello, నేను అపోజిషన్ లీడర్ నారాయణ రెడ్డి మాట్లాడుతున్నాను.
Connect everything.
Hello, hello, నేను కొప్పల్ నుంచి మాట్లాడుతున్నానండి. సంపాదించిన బ్లాక్ మనీ 35 లక్షలండి.